హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంక ఈ మధ్య వీడియోస్ అనేది చాలా వరకు అయితే చేయలేదు. చాలా దగ్గర టెన్ డేస్ అయిపోయింది నేను వీడియోస్ చేయక. ఇంకా టెన్ డేస్ తర్వాత ఒక మంచి బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో కంటిన్యూస్గా చూడండి, స్కిప్ చేయకోకుండా. ఈ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ బ్యాక్ వీడియో. మేము వేరే గుడికి వెళ్ళామని చెప్పాను కదా, ఒక వీడియో అయితే కనుక అప్లోడ్ చేశాను. దానికి కంటిన్యూషన్ బ్లాగే ఇది వచ్చేసి జగన్మోహిని అనే రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనేసి ఒక వీడియో అయితే చేశాను కదా, దానికి కంటిన్యూషన్ బ్లాగ్ ఇది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే కనుక మార్నింగ్ లేచేసి రెడీ అయిపోయి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. బయలుదేరే ముందు అయితే కనుక ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కొంచెం ఇంట్రో ఇద్దామనేసి ఆన్ చేసుకున్నాను వీడియో అయితే. బట్ ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పిల్లలు గోల గోల ఉంది, అందు అందుకనేసి మళ్ళీ అది మ్యూట్లో పెట్టేసి నేను వీడియో అయితే మళ్ళీ మాట్లాడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మేమైతే గిన రాజమండ్రికి దగ్గరలో ఉన్న వాడపల్లి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది వాడపల్లి. నేనైతే గిన యూట్యూబ్లో దీనిలలో జబర్దస్త్ వర్ష గారు ఉన్నారు కదా, ఆమె చెప్తూ ఉంటే నేను విన్నాను. ప్లస్ నేనైతే ఎప్పుడు చూడాలి బట్ చూడాలి అనుకున్నాను. ఇంకా సరే ఎలాగైతే అలా అయిందనేసి ఒక సాటర్డే లాస్ట్ సాటర్డే సెకండ్ సాటర్డేనే ఏమో వచ్చేసింది. ఇంకా ఆ రోజు అయితే అప్పటికప్పుడు అనుకొని బయలుదేరి వెళ్ళాము. ఫస్ట్ అయితే గిన ర్యాలీ ర్యాలీ అనేది ఒక ఊరి పేరే. ఆ ర్యాలీకి వెళ్ళేసి అక్కడ జగన్మోహన్ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని అయితే దర్శించుకొని ఇంకా వస్తూ వస్తూ అక్కడే దారిలోనే ఈ వాడపల్లి, అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అనేది ఈ వాడపల్లి ఉంటుంది. నెంబర్ ఆఫ్ బస్సెస్ కూడా ఉంటాయంట రాజమండ్రి నుంచి. మేము ఇంకా దగ్గరలోనే సరే కదనేసి అక్కడ ర్యాలీలో భోజనం చేసుకొని మళ్ళీ ఇక్కడికైతే బయలుదేరిపోయాం మేమైతే గిన. ఇంకా అది కాక మేము వెళ్ళిన రోజు నుంచే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అంట. అసలు ఆ రష్, ఆ బైకులు, ఆ కార్లు చూసి నేనైతే షాక్ అయినానండి. దగ్గర దగ్గర తిరుపతిలో కూడా ఇంత రద్దీ ఉంటుందో ఉండదో అని అన్నంత ఫీలింగ్ వచ్చేసింది నాకైతే కనుక. మా వారైతే ఇంక అప్పటికే టూ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, దర్శనం కాదు వద్దులే వెళ్ళిపోదాం పదా అన్నారు. ఇంత దూరం వచ్చి ఇంటికి వెళ్తావా అని అనుకుంటూ ఆగిపోయాము అక్కడే మేమైతే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంత దూరం వచ్చారు కదమ్మా, పిల్లలు ఉంటే ఏమవుతుంది, మహా అంటే ఒక టూ అవర్సే కదా వెయిట్ చేయండి అని అంటుంటే, సరే ఇంత దూరం వచ్చాం కదా మోహన్ అనేసి టూ అవర్స్ మరీ లైన్లో నిలబడి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే కనుక నేనైతే ఎక్కడా చూడలేదు ఇంత రద్దీ, ఇంత జనాన్ని అయితే ఎక్కడా చూడలేదు. ఇక్కడ మెయిన్ విశిష్టత ఏంటి అంటే కనుక కోనసీమ తిరుమల అని కూడా అంటారంట ఇక్కడ. Are Vadapalli Vadapalli చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా ఈడొచ్చేసి ఖచ్చితంగా అనుకోని ఏడు వారాలు తిరిగినామంటే కనుక ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ క్యూలో నిలబడినప్పుడు దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ క్యూలో నిలబడినాం దేవుని దర్శనానికి అయితే కనుక. అంత రష్గా ఉందంటే మీరే నమ్మండి. ఇంకా అంత రష్గా ఉంది కదా ఏంటి అనేసి నేను అక్కడ క్యూలో ఉన్నప్పుడు ఒక ఆమెను అడిగింటే ఆమె కూడా చెప్పింది, నిజమమ్మ ఏది అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మా నాన్నకైతే బాగలేక హాస్పిటల్కి వెళ్ళామంటే ఆయనకి బాగాలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారంట. ఇంకా ఈయన బతకడు అని చెప్పారంట హాస్పిటల్లో అయితే చాలామంది కూడా. ఆమె అయితే కనుక ఇంకా దేవుణ్ణి నమ్ముకొని ఏడు వారాలు ఖచ్చితంగా తిరిగిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళింటే ఈయనకి ఏం లేదమ్మా మంచిగా ఉంది అని చెప్పారనేసి ఆమె అయితే నాతో షేర్ చేసింది అనమాట ఈ విషయాన్ని. ఇంకా నేను వీడియో తీసుకుందాము అనుకుంటే వద్దమ్మా అన్నారు ఆవిడ. సరే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేనేం వీడియో తీసుకోలేదు. సో చాలా విశిష్టత గల దేవుడు అంటండి ఇక్కడ వెంకన్ననే, అంటే వెంకటేశ్వర స్వామి, కాకపోతే ఇక్కడ వాడపల్లిలో వెంకన్న అని పిలుస్తారు ఇక్కడ జనాలు అయితే కనుక. ఇంకా ఆ రోజే బ్రహ్మోత్సవాలు అయినా ఇవి ఉంటాయి కదా, ఫ్లవర్స్ ఫ్రూట్స్తో డెకరేషన్ చేశారు. అసలు మామూలుగా లేదు. మేము వెళ్ళేటప్పుడే కళ్యాణం కూడా జరుగుతూ ఉండింది. ఇంకా అంత లోపలికైతే వెళ్ళనీయలేదనమాట జనాన్ని. అది కూడా ఇక్కడ టోకన్ వైజ్ ఉంటుంది. Two hundred fifty rupees free దర్శనం అనేది ఇలా డివైడ్ అయి ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క టికెట్ని బట్టి టూ హండ్రెడ్ అయితే కొంచెం దగ్గర నుంచి దేవుని దర్శనం అవుతుంది. ఫిఫ్టీ రూపీస్ అయితే సెకండ్ గుమ్మాలు ఉంటాయి కదా, సెకండ్ గుమ్మం దగ్గర నుంచి ఫ్రీ అయితే కనుక ఇంకా కొంచెం లాస్ట్కు ఫిఫ్త్ గుమ్మం నుంచి దర్శనం అనేది ఇస్తారు. ఇంకా ఇట్లా వీడియోలో చూస్తుంటారు కదా, అసలు ఫ్రూట్స్ డెకరేట్ చేశారండి దేవుని దగ్గర, మామూలుగా లేదు. నాకైతే కనుక మంచి సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట ఈ గుళ్ళ తిర ఆ రోజు వెళ్ళిన తర్వాత. రాజమండ్రిలో ఎంత మంచి గుళ్ళు ఉన్నాయా అనిపించింది. ఇంకొకటి వచ్చేసి చిన్న తిరుమల అని ఇంకొకటి కూడా ఉందంట, అక్కడ కూడా సేమ్ ఫేమస్ టెంపుల్ అంట. ఇది కూడా చూడాలి, ఇంకా ముందు ముందు కుదిరితే కనుక ఆ టెంపుల్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజే బ్రహ్మోత్సవాలు అయిందాన మంచిగా డెకరేట్ చేశారు, కళ్యాణం చేశారు. అసలు నేనైతే కనుక ఆ జనాన్ని చూసి షాక్ అయిపోయాను, ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉండింది. ఇంకా చాలామంది ఇంకా ఫ్రీ బస్ అయిందాన మోస్ట్లీ ఆడవాళ్ళే వచ్చారండి. ఇంకా డైరెక్ట్గా బస్సులు అయితే అక్కడికే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా ఏడు వారాలు అనేది తిరుగు తిరుగుతారంట. ఇంకా మధ్యలో ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి కదా మన ఆడవాళ్ళకి మంత్లీ మంత్లీ. సో ఆ డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు అయితే కనుక వన్ వన్ వీక్ మానేసి మళ్ళీ కంటిన్యూ చేయాలంట. లేదు ఒక వన్ వీక్ టూ వీక్స్ ఆగిపోయామంటే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుందంట. సో ఇదైతే కనుక గుర్తుపెట్టుకోండి అమ్మా అని చెప్పారు అక్కడ ఆవిడైతే కనుక. కంటిన్యూస్గా చేయండి, మధ్యలో వచ్చిందంటే వన్ వీక్ మాత్రమే ఆపేయండి, లేదు ఆ టూ వీక్స్ త్రీ వీక్స్ ఆపేసారంటే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పారనమాట. చూడాలి ఫ్రెండ్స్, నేనైతే తిరగాలని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో ఏమో. మా వారు అయితే ఇంక నేను ప్రతి వారం అయితే నేనేం తీసుకెళ్ళాను కదా, నువ్వే వెళ్ళేసిరా బస్ కంటే, నువ్వు రాకుంటే మళ్ళీ అంటే వర్క్ ఉంటాయి కదా, నేను బస్ కన్నా వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయాను. ఈ కార్తీక మాసం కొంచెం అయిపోయిన తర్వాత వెళ్దామని అనుకుంటున్నాను. సో ఎలా ఉంది ఏంటి అనేది అదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎంతమందికి తెలిసి ఈ వాడపల్లి వెంకన్న అనేది షేర్ చేసుకొని. ఇంకా మా దర్శనం అయితే దగ్గర దగ్గర త్రీ థర్టీకి అయిపోయిందండి. మేము క్యూ లైన్లోకి వన్ వన్ థర్టీ ఆ టైంలో వెళ్తే బయటకు వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ ఆ టైం అయింది. అంత రష్ ఉండిందనమాట. అసలు నేనైతే షాక్ అయిపోయినా. క్యూ లైన్ ఉందండి, బై దగ్గర దగ్గర క్యూ లైనే త్రీ కిలోమీటర్స్ నడిచాం లోపలికి దేవుని దర్శనానికి అయితే త్రీ కిలోమీటర్స్ క్యూలోనే నడిచామన్నమాట. అంత క్యూ పెట్టారు. అసలు సేమ్ తిరుమలలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుందంట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా చాలా అనింది. అంటే శ్రీరాముల వారి కళ్యాణం జరిగింది, శ్రీనివాస కళ్యాణం, అమ్మవారి కళ్యాణం ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. చాలా బాగుందండి. డెకరేషన్ చేశారు. అసలు ఆ డెకరేషన్కే ఇవ్వచ్చండి, అంత మంచిగా డెకరేషన్ చేశారు. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇలా శంకు చక్రాలు, వేణుగులు, నామాలతో ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశారు. రియల్ ఫ్లవర్స్ అండి. అసలు ఇది ఇదొక్కటి హైలైట్ అయిపోయింది అనమాట ఆ గుళ్ళో అయితే కనుక, అంత బాగుండింది. ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు చూశారు కదా, ఈ జనం చూస్తున్నారు కదా, వీళ్ళు అయితే కనుక దేవుని చుట్టూ ఏమంటారు ప్రదక్షిణాలు చేస్తున్నారు అనమాట. త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి దేవుని దగ్గర నుంచి లోపల గుడిలోకి మనం దర్శనానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా త్రీ కిలోమీటర్స్ అయితే పడుతుంది. సో ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను. నేనైతే ప్రదక్షిణాలు కూడా ఏం చేయలేదు, డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయాను. ఆ దర్శనాన్ని కూడా ఒక త్రీ కిలోమీటర్స్ అయితే నడిచాము మేమైతే. ఇంకా పిల్లలు ఉన్నారనేసి నేను ప్రదక్షిణాలు అలా ఏం చేయలేదన్నమాట. ఇంకా మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూర్చున్నాము. మా వారు ప్రసాదాలకైతే వెళ్ళారు. ఇంకా దేవుని దగ్గరకు వచ్చి మనం ప్రసాదం అయితే ఖచ్చితంగా తీసుకోవాలి కదా. పులిహోర, లడ్డు ఇవి ఉంటే ఇంకా అప్పటికి ఆకలి అంటుంటే సరే పులిహోర తీసుకొని వస్తాను తినేసి వెళ్దామనేసి ఇంకా పులిహోర, లడ్డు ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా నేను అంతవరకు అయితే ఇక్కడే కూర్చొని ఉన్నాను. ఇంకా అప్పటికి కూడా జనం అయితే అసలు పట్టడం లేదు, ఇంకా వస్తూ ఉన్నారనమాట. అంటే ఇంకా మెయిన్ టెంపుల్ ఎప్పటికీ ఓపెన్లోనే ఉంటుందంట. ఒక వన్ అవర్ ఆఫ్టర్నూన్ టైంలో ఒక వన్ అవర్ అలా రెస్ట్ అయితే ఇస్తారు. మళ్ళీ ఈవినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. అంటే మేము వస్తూ వస్తూ ఇలా పోలవరం ఇది ఉంటుంది కదా, పోలవరం అంటే సారీ బ్యారేజ్ ఉంది కదా, ఇది ఏ ఏమంటారు దీన్ని గుర్తులేదు నాకైతే, అంతగా మర్చిపోయాను. ఇంక ఇక్కడ దిగి వ్యూ బాగుంది కదా అనేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని వచ్చాను. అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.